Madhu, CPIML new democracy. Yellandu cooperative సొసైటీలో గత కొద్ది రోజుల నుంచి పెద్ద ఎత్తున కోట్ల రూపాయల అవినీతి అనేటువంటిది కొనసాగుతున్నది. ఈ అవినీతి నిన్న జరిగినటువంటి ఒక ఘటనని బట్టి చూస్తే అర్థమవుతున్నది. ముఖ్యంగా రైతులకి రావాల్సినటువంటి ఒక ఎరువులు ఏవైతున్నాయో వ్యాపారస్తులకి 70 కట్టల్ని చీకటి సమాజంలో దాచేసినటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది ఉంది. కోఆపరేటివ్ సొసైటీ డైరెక్టర్ అయినటువంటి జనగం కోటయ్య ఏదైతే ఉన్నాడో మాణిక్యారం, అతను షాపులోకి 70 కట్టలు ఇల్లెందు సొసైటీ నుంచి పోయినాయి. అవి 7 గంటల రాత్రి ఎట్లా పోయాయి అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. వాటికి సంబంధించినటువంటి చర్యల్ని చేపట్టమంటే అధికారులు వచ్చి తూతూ మంత్రంగా ఏవో రికార్డుల్ని పరిశీలిస్తున్నారు తప్ప కన్నంలో దొంగలాగా దొరికినటువంటి 70 కట్టల విషయంలో ఎందుకు చట్టపరమైనటువంటి ఒక లీగల్గా చర్యల్ని చేపట్టడంలో ఎందుకు వెనక ముందు ఆడుతున్నారు అనేటువంటి ఒక విషయాన్ని చూస్తే దీని వెనక అధికారుల పాత్ర కూడా ఉన్నదనేటువంటి చెప్పి ఈ సందర్భంగా అర్థమవుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే ఈ విషయంలో స్పందించి ఆ సొసైటీకి సంబంధించినటువంటి విషయంలో విచారణ జరపడం కాకుండా తగిన చట్టపరమైనటువంటి ఒక చర్యల్ని చేపట్టాలి. లైసెన్సు ఏర్పడ్డటువంటి జనగం కోటయ్య లైసెన్సుని, షాపు లైసెన్సుని రద్దు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే చట్టపరంగా అరెస్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. దీనికి సంబంధించినటువంటి బాధ్యులపైన తగినటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తున్నాం.